ఈ రోజు చాలా విషయాలలో మరి ఈ రోజు ప్రభుత్వాన్ని బదనాం, కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను ఈ రోజు సూటిగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. కేసీఆర్ గారిని చెప్పి ఎన్ని రోజులు మీరు కాలం గడుపుతారు, ఎన్ని రోజులు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు? ఈ రోజు ఇల్లు ఇస్తామని చెప్పారు. ఎమ్మెల్యే ఎలక్షన్ కాగానే మా ప్రభుత్వం 3500 ఇల్లు ఇస్తామని చెప్పారు. రైతులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆశపడ్డారు. మొన్న గ్రామ సభలు పెట్టారు. గ్రామ సభలు పెట్టి అరే 3500 ఇల్లు ఊరు పరిస్థితి ఎట్లంటే ఊరికి 5, 10, 15 ఉంటే 20, అంతకంటే ఎక్కువ వస్తాయా? ఊర్లో ఒక్కొక్క ఊర్లే రేగుండల 400, గూడెపల్లిలో 300, రంగేపల్లిలో 200 లిస్టు అది. మీరు అందరూ అనుకున్నారు ఇవి వచ్చినాయని, వచ్చినాయి కాదు సుమా, ఇవి పెట్టినటువంటి పేర్లు మాత్రమే. ఎందుకు చెప్తున్నాను లిస్టు బయటకంటే వీళ్ళందరూ ఉరికి హైదరాబాద్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఓ సారు ఆ లిస్టే కనుక బయట పెట్టినావా మేము ఊళ్ళో కాలు పెట్టే పరిస్థితి ఉండదు, మా పరిస్థితి అయిపోతుంది. మరి ఏం చేద్దాం చెప్పని అడిగితే ఒక మాట చెప్పిండు, మీకు మండలంలో చిన్న ఊరు ఏదైనా చూడలే బాబు, చిన్న ఊరు చూడు అంటే ఈ రోజు పక్క మండలంలో రామగుండాల పల్లె పెట్టిండు, ఈ మండలంలో ఏం పెట్టిండా అది ఇక్కడ పెట్టిండు. ఏం పెట్టిండు? ఆడ పెట్టి ఏదో చదివినట్టు, ఇల్లు ఇచ్చినట్టు, రైతు బంధు పడ్డట్టు, రైతు కూలీల మీద పైసలు పడ్డట్టు డ్రామా కంపెనీ నడుపుతాము. ఇవన్నీ డ్రామాలు ఇప్పటిదాకా పంచాయతీ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు అయ్యేదాకా డ్రామా. అప్పటిదాకా ఇల్లు లిస్టు రాదు, అప్పటిదాకా ఏ లిస్టు రాదు, అందరికి ఇచ్చినట్టు భ్రమ కల్పించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. మిత్రులారా, మీరు చెప్పాలి, ఈ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఇల్లు ఇవ్వాలనే కమిట్మెంట్ ఉంటే చదువు శాంక్షన్ లిస్టు, ఇగో ఈ మండలంలో ఈ గ్రామంలో ఇంతమందికి ఇగో హామీ పత్రాలు ఇస్తున్నాం, ఇల్లు శాంక్షన్ లిస్ట్ ఇస్తున్నాం, ఇల్లు కట్టుకోండి. ఇంకో ప్రమాదం కూడా ఉంది మిత్రులారా, ఆశపడి వీళ్ళు పైసలు ఇస్తారని ఉన్న గుడిసె గిడిసె చేసి ఊడవీకి మీరు ఇల్లు మొదలు పెట్టడానికే బిల్లు కూడా రాదు, బిల్లు వచ్చే పరిస్థితి లేదు. ఇదంతా కమిషన్ ప్రభుత్వం అయిపోయింది. మొన్న ఒక మంత్రి ఒక కాంట్రాక్టర్ చెప్తున్నాడు, ఓ సారు ఏదైనా పని మొదలు పెట్టి కంప్లీట్ చేయాలంటే మీ లెక్క లేదని ఇక్కడ పర్సెంటేజ్ ఇస్తేనే బిల్లట. ఎంత పర్సెంటేజ్? 10-12% ఇవ్వాలంటే మాకు ఏం మిగులుతుంది, మేము ఎందుకు చేయాలి పని అనే పరిస్థితి వచ్చింది. ఇది వాస్తవం. నిజంగా ఈ ప్రభుత్వానికి కమిట్మెంట్ ఉంటే చర్చ పెట్టండి, ఎందుకు వర్కులు జరుగుతలేవు, ఎందుకు ఈ రోజు రాష్ట్రంలో కార్యక్రమాలు జరుగుతలేవు అంటే సమాధానం దొరుకుతుంది. కానీ ఈ ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో మీటింగ్ పెట్టిండు, ఇలా ముఖ్యమంత్రి ఒక దండా కింద పట్టుకుపోయి ఓ దండేసి, అరే ఏందే బాబు మాకు ఇన్ని బిల్లులు రావాలి, ఇంత ఫీజు రావాలంటే ఆయన చెప్తున్నాడు, ఇగో పలానా మంత్రికి మా ఫైనాన్స్ మంత్రి దగ్గర మీరు మేనేజ్ చేసుకోవాలని చెప్తున్నాడు. అంటే మేనేజ్ అంటే ఏం జరిగేనా? మేనేజ్ అంటే ఇచ్చుకొని తెచ్చుకోవాలని అంటే ఒక ముఖ్యమంత్రి గారికి మాట్లాడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలకు కానీ, ఇక్కడ ఉండేటువంటి పార్టీ నాయకులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ వాళ్ళకి నమ్మకం లేదు. ఇక మళ్ళీ వచ్చేది లేదు, మళ్ళీ పోయేది లేదు. మేము వచ్చినాం. ఈ రోజు నేను ఒక చీటీ కూడా రాసిన, ఈ పార్టీ యొక్క భవిష్యత్తుగా ఇది లాస్ట్ స్టేజ్ ఉన్నట్టున్నది. ఎందుకంటే ఒక చెట్టు పెడతాం, ఆ చెట్టు పెడితే ఓ మంచిగా యంగ్ మీద మంచి పాయలు పనులు మంచిగా ఇస్తారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపు 78 ఏళ్ళ నుంచి పరిపాలన చేసి అందులో పనిచేసినటువంటి అనుభవం వాళ్ళందరూ ఒక్కొక్కరు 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 కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది పార్టీ విడిచిపెట్టిపోయారు. ఈ రోజు ఏం పరిస్థితి వచ్చింది? 3 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది, రెండింటిలో గ్యారెంటీల పేరు మీద అధికారంలో వచ్చింది. హిమాచల్ ప్రదేశ్ లో జీతం ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. కర్ణాటకలో మంత్రి చెప్తా ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, మేము ఈ స్కీమ్లను కంటిన్యూ చేసే పరిస్థితి లేదు. మన రాష్ట్రంలో కూడా పాపం తొందరగా తెలుసుకున్నాడు మన స్పీకర్ గడ్డం కుమార్ ఏమంటున్నాడు, గడ్డం ప్రసాద్ కుమార్, అరే మేము ఆ రోజుల్లో కూడా చెప్పిన పోయి ఇవన్నీ మేము అయ్యేటట్లేమని మొన్న మీటింగ్ లో చెప్పాడు. మీరే చూసినా లేదా మీటింగ్ లో చెప్పాడు. ఈ పరిస్థితి ఇంకో ఆయన నల్గొండలో ఎమ్మెల్యే ఆయన ఏమంటాడు, అరే మేము ఏ ఊరికి పోయినా కేసీఆర్ పేరు చెప్తున్నాం పోయి కానీ ఎందుకు ఇది వాస్తవం కాదా? ఆయన చెప్తున్నాడు ఎక్కడైనా కేసీఆర్ పేరు తలుస్తున్నాం మమ్మల్ని ఎవరు గుర్తుపడతలేరు. అర్థమైపోయింది, అయిపోయింది, వీళ్ళ పని అయిపోయింది, ఇక వీళ్ళు ఇచ్చేటేది కాదు, చేసేటోళ్ళు కాదు. కాబట్టి ఈ రోజు మీరందరూ కూడా చేయాల్సినటువంటి పని ఒకటే పని. ఇంతకుముందు అన్నారు కొన్ని పైసలు బాగున్నాయి, ఒకడు ఎత్తు బాగున్నాడు, దొడ్డు బాగున్నాడు. ఎత్తు దొడ్డు లైఫ్ అంటే పోయి ఎత్తు లేదు, డబ్బు లేదు, ఏం లేదు. మీరు ఒకటే పని, ఇల్లు పోవాలి, ఇంటి బయట కూర్చోవాలి. ఆ ఊళ్ళే పెద్ద మనిషి ఉంటాడు, ముసలమ్మ.